కలిసికట్టుగా పనిచేసి కని విని ఎరగని మెజార్టీతో నన్ను గెలిపించిన మాట వాస్తవం. ఆ తదు ఆ తదుపరి పేదోడు ప్రభుత్వం రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోరిక మేరకు ఇందిరమ్మ రాజ్యం రావటం, ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శ్రీనన్న కూడా మంచి రెండు శాఖలకి మంత్రి కావటం కూడా మీ దయతో ఆ భగవంతుడు ఆశీస్సులతో జరగటం కూడా నిజం.
ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తున్నాను. మిత్రులారా, నిజంగా రాజకీయ నాయకులు ఎలా ఉండాలంటే నిస్వార్థంగా ఉండాలి, నలుగురికి సేవ చేసేవారు ఉండాలి. అటువంటి వారు దీర్ఘకాలికంగా రాణించగలరు. అటువంటి వారి పేరు ప్రతిష్టలు ఎల్లకాలం అంటే నిజంగా జగతి ఉన్నంతసేపు జనాలు స్మరించుకుంటారు. కానీ కులాల ముసుగులో కులపిచ్చి కుల దురహంకారంతో కొంతమంది మాత్రమే మంచిగా ఉండాలని చూసుకునే దుర్మార్గులు ఉండే ఈ కాలంలో ఆనిముత్యం లాంటి వాళ్ళు ఉండటం నిజంగా ఆనందదాయకం, ఆహ్లాదకరమైన విషయంగా భావిస్తున్నాను మిత్రులారా. ఇప్పుడు మేము ఉన్నాము, నేను పాలేరు నియోజకవర్గంలో నా ఇల్లు ఉంది, పుట్టి పెరిగింది ఎక్కడే, మా తాత ముత్తాతల వంశ పార్యపరంగా పాలేరు నియోజకవర్గంలోనే ఉన్నాము, సొంత ఇల్లు ఇప్పటికీ ఉంది. అయితే గతంలో ఉన్న ఒక ఎమ్మెల్యే నిజంగా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే గారి ఎటువంటి చిల్లర మైండు, చిల్లర బుద్ధి, చిల్లర ఆలోచన, మరి ఏది అంధకారములో ఉండి ఇదే స్వర్గం అనుకోవటం నిజంగా బాధాకరం, శోచనీయం, విడ్డూరం. అటువంటి దుర్మార్గుడు ఒకే కులం వారు ఉండాలి, మేమే బతకాలి, రాజ్యం అదే ఇది అని అహంకార ధోరణి ఉండేది. అంటే ఆ ఒక ఎమ్మెల్యే గారు దుర్మార్గుడు అని ఎందుకు చెప్తున్నానంటే, బంజారాకు సంబంధించిన లంబాడి వారు ఎవరైనా సరే ఎదుగుదల ఎదిగితే ఓర్చుకోలేడు, అసలు ఆయన జీర్ణించుకోలేని దుర్మార్గుడు. నాలాంటి అమాయకుడు ఉద్యోగాన్ని బూడగొట్టాలని కంకణం కట్టుకున్న దుర్మార్గుడు పాత ఎమ్మెల్యే గారు. కానీ నిజంగా ఇప్పుడున్న ఆనిముత్యం లాంటి ఎమ్మెల్యే ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఆయనకు కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అటువంటి వారు నిజంగా కులం కాదు, మతం కాదు, ఎవరైనా సరే నా ఇల్లు నా నా సొంతం, మీరందరూ నా వాళ్ళు, నా బంధువులు అని ఆయన మాట్లాడిన మాటలు మీకు వీడియోలో చూపిస్తానండి. ఈరోజు ఆయన కలిసిన తర్వాత నిజంగా ఈ సృష్టిలో ఆనిముత్యం లాంటి వాళ్ళు ఉన్నారు. చూడండి, ఒకే రెడ్డి సామాజిక వర్గంలో ఇద్దరిని పోల్చాం మనం. ఒకను చిల్లర మైండు, అంధకారంలో ఉంటాడు, తెలివి లేని మూర్ఖుడుగా వ్యవహరిస్తారు. అదే గినిగా ఎస్సీ ఎస్టీ బీసీలో ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని దుర్మార్గుడు. ఇంకొకతను ఆనిముత్యము, నిజంగా ఆదర్శవంతుడు, కష్టజీవి, పేదల పాలిట పెన్నిది, పేదల బాధలను చూసి తన బాధగా భావించే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నిజంగా అటువంటి వారు ఉన్నారని ఈ పోల్చడానికి ఈ వీడియో. కాబట్టి ఈ శుభ సందర్భంలో దయచేసి మిత్రులారా, నా ఆవేదన కాదు ఇది, యథార్థాన్ని మిమ్మల్ని తెలియజేస్తున్నాను. నాలాగా ఏ ఒక్క బంజారా బిడ్డ ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్న వాళ్ళు భవిష్యత్తులో కొంతమంది దుర్మార్గపు దుష్ట ఆలోచన మరియు స్వార్థ బుద్ధితో రాజకీయ వ్యభిచారం చేసే దుర్మార్గులకి పసిగట్టి మన పొంగులేటి సీనన్న గారికి నమస్కరిస్తూ వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందన తెలియజేస్తూ ఇటువంటి నాయకులకు మన దైవంగా భావించి అడుగులేసినట్టయితే మనకు న్యాయం జరగకుండా మనలాగా ఎంతో మంది అభాగ్యులకి, ఆవేదన చెందుతున్న వారికి, ఇబ్బందులు ఉన్న వారికి భరోసా కలిగిస్తారని తెలియజేస్తూ ఈ వీడియోను కూడా మీరు షేర్ చేసి ఈ వీడియోలో కూడా పాలేరు నియోజకవర్గంలో ఒక కమ్యూనిస్ట్ పార్టీకి నాయకుడిగా వ్యవహరిస్తూ దీర్ఘకాలికంగా ఉన్న గౌరవ భానుప్రసాద్ గారి వాయిస్ను కూడా వినిపిస్తున్నాను. దాని తర్వాత గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పొంగులేటి సీనన్న గారి వాయిస్ను కూడా మీకు వినిపిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.
శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ మంగళ మండల పర్యటనలో భాగంగా మన గ్రామం వచ్చారు. వారికి మా గ్రామం తరఫున, కొండపల్లి మండలం తరఫున హృదయపూర్వక అభివాదం తెలియజేస్తున్నాను. అట్లాగే స్వాగతం కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడూ లేని రకంగా పాలేరు నియోజకవర్గంలో, పాలేరు నియోజకవర్గ చరిత్రలో లేని రకంగా యాభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో మనం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించడం జరిగింది. అట్లాగే అక్కడ ఆయన గారికి సముచితమైన స్థానం లభించింది. క్యాబినెట్లో రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖలు కేటాయించడం జరిగింది. సరే, ఆయనకున్న సామర్థ్యానికి అది తక్కువే అయినా సరే ఎంతో కొంత మన సంతృప్తి పడాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఇక్కడ ఈ మన నియోజకవర్గంలో చేసి ఫెన్సింగ్ చేసి ఆక్రమించుకున్నారు కొంతమంది. వాళ్ళు పంటలు పండించుకోకుండా చాలా పేదవాళ్ళు అనమాట. ఎస్టీ వాళ్ళు అరెకరము, ఎకరము, రెండు ఎకరాలు అట్లా ఉన్నవాళ్ళు యాభై ఐదు ఎకరాలు బీళ్ళు పడి ఉన్నాయంటే నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చాలాసార్లు పోయినసారి ఎమ్మెల్యే గారికి చాలా విజ్ఞప్తులు ఇచ్చారు, కాళ్ళ మీద పడ్డారు, చాలా ప్రయత్నాలు చేశారులే కానీ ఆయన దాన్ని పట్టించుకోలేదు. దానికి సంబంధించి వాళ్ళ విజ్ఞప్తిని ఇప్పుడు ఆ గ్రామం వాళ్ళు, తిరుమలాపురం గ్రామం వాళ్ళు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు ఉన్నారు, వారందరూ వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరూ, మీడియా మిత్రులు అందరికీ శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు కావాలి, పేదోడి ప్రభుత్వం రావాలి అని, ఆ మార్పులో భాగంగా పాలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సిపిఐ బలపరిచిన అభ్యర్థిగా నేను నిలబడితే ఆనాడు మీరందరూ బానన్న సూచనల మేరకు, పార్టీ నిర్ణయం మేరకు కలిసికట్టుగా పనిచేసి కని విని ఎరగని మెజార్టీతో నన్ను గెలిపించిన మాట వాస్తవం. ఆ తదు ఆ తదుపరి పేదోడు ప్రభుత్వం రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోరిక మేరకు ఇందిరమ్మ రాజ్యం రావటం, ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శ్రీనన్న కూడా మంచి రెండు శాఖలకి మంత్రి కావటం కూడా మీ దయతో ఆ భగవంతుడి ఆశీస్సులతో జరగటం కూడా నిజం. ఇది అయిపోవడంతోనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నాడు శ్రీనన్నకి ఇచ్చిన మెజార్టీ కంటే కూడా రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఈ పాలేరు నియోజకవర్గ ప్రజలు సీనన్న కంటే ఎక్కువ మెజార్టీ పార్లమెంటు సభ్యుడికి కూడా ఇయ్యబోతున్న మాట కూడా నిజం. ఆనాడు ఎన్నికల సందర్భంగా నేను వచ్చినప్పుడు మీరు అడిగిన ప్రతి అంశాన్ని, పేదోడు ప్రభుత్వం వస్తుంది, పేదోడు రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ సీనన్న మంచి పొజిషన్లో ఉంటాడు కాబట్టి ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తానని, మీరు అడిగిన ప్రతి మాటని చేస్తానని ఆనాడు చెప్పారు. చెప్పిన దాంట్లో భాగంగా ఇప్పుడు ఎన్నికలేమీ లేవు. ఎన్నికలు లేకపోయినా మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే పూర్తి నమ్మకము విశ్వాసంతో ఆనాడు నా కష్టాలన్నీ నెరవేరుతాయని కష్టపడి నన్ను గెలిపించుకున్నారు. ఈనాడు మీ కష్టాలు తీర్చే పరిస్థితిలో, హామీలన్నీ కోరికలు నెరవేర్చే స్థితిలో మీరిచ్చిన పదవైన మంత్రితో నేను చేయటానికి భగవంతుడు నాకు ఆ శక్తి ఈనాడు ఇచ్చాడు. అది ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్లు కానీ, గ్రామాల్లో ఉండే సీసీ రోడ్లు కానీ, ఇంకా ఇతరత్ర లింక్ రోడ్లు కానీ, భూ సమస్యలు కానీ, వీటన్నిటికీ మంత్రిని నేనే కాబట్టి ఇప్పుడు మీరు ఏవైతే అప్లికేషన్లు ఇస్తున్నారో వీటన్నిటినీ తూచా తప్పకుండా ఇల్లు మొదటి విడతగా ఇస్తా, ఇళ్ల పట్టాలు లేని వారికి రెండో విడతలో ఇళ్ల పట్టాలతో పాటు ఇల్లు ఇస్తా. మొదట మొదటి విడతగా ఇచ్చే ఇళ్లలో పేదవాళ్ళలో బహు పేదవాళ్ళకి ముందివ్వండి. రాబోయే మూడు సంవత్సరాలలో నా సొంత ఊరు అని ఏదైతే ఉందో పాలేరు నియోజకవర్గం, ఈ రాబోయే మూడు సంవత్సరాలలో ఒక్క ఊరిలో కూడా భవిష్యత్తులో ఇల్లు అవసరం లేదు అనే విధంగా కావలసిన ఇల్లు ఇస్తా. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలలో పాలేరులో ఎలా ఉందో రాబోయే ఐదు సంవత్సరాల్లో అలా చేసుకుందాం. మీరందరూ ఎలా అయితే ఆ ఎన్నికల్లో నా కోసం కష్టపడి పనిచేశారో, మీ ప్రేమ అభిమానంతో వచ్చిన ఈ పదవి, మీకు ఉపయోగపడే ఈ పదవి, మీకు మంచి చేసే ఈ పదవిని మీ కోసం వాడటం కోసం ఎన్నికలు లేకపోయినా మీ దగ్గరికి ఈనాడు రావటం జరిగింది. ముఖ్య నాయకులు ఈ గ్రామంలో బానన్నతో కూర్చొని ఐదుగురితో ఒక కమిటీ వేసుకోండి. భవిష్యత్తులో ఏ అవసరమున్నా ఆ కమిటీ ద్వారా నాకు తెలియజేస్తే ప్రత్యక్షంగా నేను ఒకళ్ళు వస్తే సంతోషం, రాకపోయినా ఎక్కడున్నా ఆ పని చేయించే బాధ్యత నాదే. కాబట్టి మీరు పంచిన ప్రేమ అభిమానాలని ఆనాడు మిత్రపక్షంగా నిత్యము కలిసి పనిచేస్తున్న బానన్న టీమును కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఏ ఇబ్బంది వచ్చినా మీ ఇంటి పెద్ద కొడుకుగా నేను అండగా ఉంటానని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న. ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చేవాళ్ళు, అన్న చెప్పిన వాళ్ళు ఇందాక రైతులు రండి.